నమస్తే. తెలుగు రాష్ట్రాల మాజీ మంత్రులు జగన్మోహన్ రెడ్డికి KCR కు దగ్గరి పోలికలు కనిపిస్తున్నాయి. తొలుత ఓడిపోయిన KCR తాను అధికారంలో ఉండగా వ్యవహరించిన తీరునే జగన్మోహన్ రెడ్డి కూడా ఫాలో అయినట్లు కనిపిస్తోంది. తెలంగాణలో KCR ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు ప్రగతి భవన్కే పరిమితమయ్యారు. కొత్త సెక్రటేరియట్ కట్టించుకున్న తర్వాత మాత్రమే అప్పుడప్పుడు సచివాలయానికి వచ్చేవారు. ఇక ప్రగతి భవన్లోకి ఎవరికీ ఎంట్రీ ఉండేది కాదు. ఎమ్మెల్యే అయినా ఆఖరికి మంత్రి అయినా KCR ను కలిసే అవకాశమే ఉండేది కాదు. చాలా అరుదుగా మాత్రమే KCR తన పార్టీ నేతలను కలిసేవారు. ఇక సామాన్యులకైతే అసలు ఛాన్సే ఉండేది కాదు. ఒక రకంగా తెలంగాణలో నియంత పాలన అనే పేరును KCR పొందాల్సి వచ్చింది. అటు ఆంధ్రప్రదేశ్లోనూ జగన్మోహన్ రెడ్డి అంతకన్నా ఎక్కువే ప్రవర్తించారు. తాడేపల్లి ప్యాలెస్కు అర కిలోమీటర్ దూరం నుంచి రోడ్లను బంద్ చేశారు. ఆ తర్వాత తాడేపల్లి ఇంటిలోనికి ఇద్దరు ముగ్గురు నేతలు మినహా ఇతర పార్టీ నేతలకు కూడా ఎంట్రీ ఉండేది కాదు. పైగా అన్ని అనాలోచిత నియంతృత్వ నిర్ణయాలే ఉండేవి. క్షేత్రస్థాయిలో ఎంత నష్టం జరుగుతుందో అధినేతలకు చెప్పుకుందామని ఎవరైనా ప్రయత్నించినా ఫలితం ఉండేది కాదు. అసలు కలిసేందుకు అవకాశం కూడా ఇచ్చేవారు కాదు. ఇక తన క్యాంప్ ఆఫీస్లోనే సచివాలయంలోని రివ్యూ హాల్ సెటప్ చేసుకుని అక్కడి నుంచి అన్ని సమీక్షలు చేసేవారు. పైగా తాను సచివాలయం నుంచి అన్ని పనులు చేస్తున్నట్లుగా బిల్డప్ ఇచ్చేవారు. ఇక జగన్ రెడ్డి బయటకు వెళ్తే ఎన్ని ఆంక్షలు ఉండేవో, సామాన్యులు ఎన్ని ఇబ్బందులు పడేవారో అందరికీ తెలిసిందే. ఆయన వచ్చేదారిలో ఎన్నో చెట్లు బలయ్యేవి. రోడ్ల పక్కన ఇరువైపులా పరదాలు ప్రత్యక్షమయ్యేవి. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలపై అసలు నోరు విప్పేవారే కాదు. ఇంత నియంతలా జగన్ రెడ్డి పాలన సాగేది. ఇప్పుడు అధికారం కోల్పోయాక కూడా జగన్ తన ఓటమి నుంచి ఏమీ నేర్చుకోలేదు. అటు KCR దారుణ ఓటమి తర్వాత చాలా సైలెంట్ అయిపోయారు. ఎన్నికల ఫలితాల తర్వాత తుంటి మార్పిడి సర్జరీ తర్వాత కూడా ఎక్కువ రోజులు బయటికే రాలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం రోడ్ షో నిర్వహించారు. సందర్భం వచ్చినప్పుడు తన ఫామ్ హౌస్ లోనే పార్టీ కార్యకర్తలను కలుస్తూ చాలా సమయం కేటాయిస్తున్నారు. ఇక అసెంబ్లీకి కూడా రావటం మానేశారు. ఇప్పుడు జగన్ చాలా విషయాల్లో KCR ను ఫాలో అవుతున్నట్లుగా తెలుస్తోంది. కానీ ప్రభుత్వంపై విరుచుకుపడటంలో మాత్రం మరి ఎగిరెగిరి పడుతున్నారు. జగన్ ఇలా దూకుడుగా ఉండటం వైసీపీకి ఎదురు దెబ్బ కాబోతుందనే అభిప్రాయం వినిపిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు వారాల్లోపే ప్రభుత్వంపై ఎదురుదాడి చేసి జగన్ నవ్వుల పాలవుతున్నారు. అధికారం చేపట్టిన మరుసటి రోజు నుంచి బాబు సమీక్షలు, సమావేశాలు, వివరణలు అంటూ నిత్యం ప్రజలకు జవాబుదారీగా ఉంటూనే వస్తుండగా జగన్ మాత్రం నానాయాగి చేస్తున్నారు.